Right, breaking లో చూస్తున్నాం. బెట్టింగ్ యాప్స్ కేసులో విచారణ కొనసాగుతోంది. మధ్యాహ్నం CID ముందు విచారణకు మంచు లక్ష్మి హాజరు కానున్నారు. ఇప్పటికే మంచు లక్ష్మిని ED అధికారులు ప్రశ్నించారు. బెట్టింగ్ కేసులో ఇప్పటి వరకు 22 మంది స్టేట్మెంట్లు నమోదు చేశారు. త్వరలో సన్నీ యాదవ్, రీతూ చౌదరిని CID ప్రశ్నించనుంది. రైట్, బెట్టింగ్ యాప్స్ కేసులో విచారణ అయితే కొనసాగుతుంది. మధ్యాహ్నం CID ముందు విచారణకు మంచు లక్ష్మి హాజరు కానున్నారు. ఇప్పటికే మంచు లక్ష్మిని ED అధికారులు ప్రశ్నించారు. బెట్టింగ్ కేసులో ఇప్పటి వరకు 22 మంది స్టేట్మెంట్లు నమోదు చేశారు. త్వరలో సన్నీ యాదవ్, రీతూ చౌదరిని CID ప్రశ్నించనుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై ఇప్పటికే ఈ యొక్క ED దర్యాప్తు కూడా ప్రారంభించింది. అయితే ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా ఇప్పటికే కొంతమందిని కూడా ఇప్పటికే విచారణ కూడా కొనసాగించింది. అయితే ప్రమోషన్ లో భాగంగా చూస్తే మాత్రము ఆ సన్నీ యాదవ్, రీతు చౌదరిని ఇప్పటికే CID కూడా విచారించిన పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు ఈ యొక్క బెట్టింగ్ ప్రమోషన్ కేసుకు సంబంధించి ఈ రోజు ఆ మంచు లక్ష్మి యొక్క CID ముందు కూడా హాజరవుతారు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే మంచు లక్ష్మిని ED అధికారులు కూడా విచారణ కొనసాగించారు. అయితే ఇందులో చూస్తే మాత్రము ఇప్పటికే ఈ యొక్క 22 మంది స్టేట్మెంట్లను కూడా రికార్డ్ చేసిన ED అధికారులు CIDకి సంబంధించి కూడా పూర్తిగా విచారణ కొనసాగుతుంది. అయితే మంచు లక్ష్మి ఈ రోజు మధ్యాహ్నము ఈ యొక్క CID విచారణ కూడా హాజరవుతున్నట్టుగా మనకు సమాచారం తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే ఇప్పటికే ఈడీకి సంబంధించిన అధికారులు మాత్రము ప్రధానంగా ఒక దర్యాప్తులో భాగంగా కొన్ని సాక్ష్యాధారాలను కూడా సేకరించారు. అయితే బ్యాంక్ అకౌంట్స్ తో పాటు ఇతర సంబంధించిన మనీ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన అన్ని ఆధారాలు కూడా తీసుకురావాలని చెప్పి ఇప్పటికే ఒక నోటీసులు కూడా సంబంధించి అందులో పేర్కొన్నారు. మరోవైపు చూస్తే ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి ఆ యొక్క బెట్టింగ్ యాప్స్ దానిపైన అన్ని కోణాల్లో కూడా ఒకవైపు ED అధికారులు దర్యాప్తు చేస్తున్నారు, మరోవైపు CIDకి సంబంధించిన అధికారులు కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఒక విచారణ మాత్రం ఎంతసేపు కొనసాగుతుంది అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
thank you Pawan.